ఇది మిర్దాపల్లి నుంచి ఆలూరు వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు యొక్క పరిస్థితి చూస్తున్నట్టయితే చూడండి, ఇది ట్రాక్టర్ యొక్క గావులు, గావులు అంటే గీతలు. మిర్దాపల్లి శివారు దాకా అయితే ఇట్లాంటి ఏం లేవు. ఇక్కడ మిర్దాపల్లి శివారు దాటిన తర్వాత రోడ్డు పరిస్థితి అయితే ఇట్లా ఉంది. ఇది ఆలూరు, ఇక్కడ చూడండి, అది కనిపించే ఆలూరు. ఇక్కడ నుంచి ఒక 100-200 మీటర్స్ వెళ్తే మనం HP bunk కాడికి వెళ్తాము, మెయిన్ రోడ్కు. పక్కనటువంటి కెనాలు, చుట్టుపక్కల ఈ పొలాలు, వరి నాట్లు. ఇది ఈ రోడ్ పరిస్థితి. దీని మీద నేను తక్షణమే ఎంఆర్ఓ గారికి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇకనైనా ఆలూరు ప్రజలు కానీ, ఇక్కడ ఏ ఊరు ప్రజలు అయితే వెళ్తున్నారో వాళ్ళకు నేను చెప్తున్న విషయం ఏంటంటే, ఈ రోడ్డుకు ఆల్రెడీ ఫైన్, ఇంత ఫైన్ అని ఉంది. అది తెలిసి కూడా మీరు ఇట్లా చేస్తున్నారు కాబట్టి దీన్ని తగిన చర్యలు తీసుకోవాలని నేను తహసీల్దార్ గారికి ఒక లెటర్ రాయడం జరుగుతుంది. ఓకే.